అందరికీ ప్రైజ్ లార్డ్. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. ఆగస్టు 19 నైట్ 9 o'clockకి యేసయ్య నాకు ఆకాశంలో కనిపించారు. నేను వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తల పైకెత్తాను. అప్పుడు మేఘాల మీద దేవదూతలు, మేఘాల మీద గుర్రాలు ఉన్నాయి. గుర్రాల మీద దేవదూతలు ఉన్నారు. మధ్యలో ఉండి ఒక గుర్రం వచ్చింది. ఆ గుర్రం మీద యేసయ్య ఉన్నారు. అప్పుడు యేసయ్య వెనకాల ఒక బ్లూ కలర్ కత్తి ఉంది. యేసయ్య కళ్ళు మంటల్లాగా రగులుతున్నాయి. యేసయ్య కూడా తెల్ల బట్టలు వేసుకున్నారు.
యేసయ్య ఆకాశం నుండి నాతో మాట్లాడారు. అమ్మా, నువ్వు పరలోకానికి వస్తారు అని చెప్పారు.
అప్పుడు అక్కడ మాయమైపోయారు. నేను ఇంట్లోకి వచ్చి పడుకున్నాను. అప్పుడు నాకు ఒక కల వచ్చింది.
ఆకాశంలో
చంద్రుడేమో నల్లగాను, సూర్యుడేమో ఎరుపు రంగులో కనిపించాయి.